Adam news కి సుస్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. పరిటాల క్వారీ యజమానుల నిర్లక్ష్యానికి మరో కార్మికుడు చిన్న కొమ్ముల గౌడు బలి. పరిటాల క్వారీ ఘటన మరవక ముందే ఈరోజు మరో కార్మికుడు ప్రమాద బారిన పడి రెండు కాళ్లు పూర్తిగా డ్యామేజ్ అయినవి. క్వారీలో పనిచేస్తున్న కార్మికులకు సేఫ్టీ పరికరాలు ఇవ్వకుండా పనిచేపిస్తున్న యాజమాన్యంపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ నిబంధనలను పాటించని కోర్ క్వార్లపై కఠిన చర్యలు తీసుకోవాలని, క్వారీలలో పనిచేసే కార్మికులకు భద్రత ఏర్పాటు చేయాలి, అట్లు చేయని కోరీలలోకి కార్మికులు పనికి వెళ్లరాదని ఈ సందర్భంగా కార్మికులకి పిలుపునివ్వడం జరిగింది. లేబర్ కమిషనర్ కార్మికులతో యాజమాన్యంతో కలిపి ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసి చర్చించి కార్మికులు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పరిటాల కోరి క్రషర్ తాపీ కార్మికుల కమిటీ అధ్యక్ష కార్యదర్శులు పులి స్వాతి, పులి సీను, ఐఎఫ్టియు నాయకులు షేక్ బాజీ, డబ్ల్యూ జిల్లా కమిటీ సభ్యులు జీరేపల్లి స్వామి, బీసీడబ్ల్యూ జిల్లా ఉపాధ్యక్షులు ఇనపర్తి విజయరావు, శివరాం ప్రకాష్, మహేష్ గౌడ్, కాదచట్టి దుర్గారావు, కోరి ప్రకాష్, తాపీ కార్మికులు, కమిటీ భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పరిటాల కషర్లో పనిచేస్తూ వాటికి మూడు రోజుల క్రితం ఒక కార్మికుడు కాళ్ళ మీద రాయి ఎక్కి కాలు నజ్జు నజ్జు అయిపోయిన పరిస్థితి. గతంలో కూడా క్వారీల్లో పనిచేసే కార్మికులు ముగ్గురు కార్మికులు పైనుంచి రాళ్లు మీదపడి ముగ్గురు కార్మికులు చనిపోయిన పరిస్థితి. కానీ క్వారీల్లో మాత్రం నిబంధనలకు విరుద్ధంగా, ప్రభుత్వం పెట్టిన నిబంధనలకు విరుద్ధంగా క్వారీలు నడిపే పరిస్థితి మానేసుకోవాలి. కార్మికులు ఒక్కొక్క కార్మికుడు వంద అడుగులు ఎత్తు మీద నుంచి కూడా కింద దిగే సందర్భాల్లో ఆ కార్మికుడికి భద్రతా పర్మిట్లు కానీ, లేకపోతే కింద పడిపోకుండా ఉండటానికి సేఫ్టీ బెల్ట్లు కానీ ఇవ్వకుండా చూసే పరిస్థితి కనపడుతుంది. అట్లాగే కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం అనేది కల్పించట్లేదు. రిజిస్టర్ క్వారీలు అయితే మాత్రం ఖచ్చితంగా ఈఎస్ఐ సౌకర్యం దాంట్లో ఉండుంటది. కార్మికులు ప్రమాదాల బారిన పడ్డ కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఇప్పటికి దాదాపుగా నెల కావస్తుంది. గతంలో ఈ పరిటాల్లో ముగ్గురు కార్య కార్మికులు చనిపోయి ఇప్పుడు అదే పరిస్థితిలో ఇంకో కార్మికుడు ప్రమాదాన్ని బారిన పడి రెండు కాళ్ళు కూడా పనిచేయని పరిస్థితిలో జీవోత్సవం లాగా తయారై ఉన్నాడు. కానీ ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం మాత్రం క్వారీలపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది శోచనీయం. ప్రభుత్వం క్వారీలకి ఏ అయితే అనుమతులు ఇచ్చారో అనుమతులు ఇచ్చిన దగ్గర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా క్వారీలు నడుపుతున్నారా లేదా అనే దాని మీద కూడా ప్రతి నెల క్వారీల మీద తనిఖీలు నిర్వహించాలి. అట్లాగే ఎవరైతే కార్మికులు క్వారీల్లో పనిచేస్తున్నారో ఆ క్వారీలకి గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఓ ముప్పై అడుగులు ఎత్తుకు మించి వెళ్ళకూడదనే పద్ధతిలో సమాచారం ఉంది. అటువంటి పరిస్థితులు దాటి ఎక్కువ ఎత్తుకి తీసుకెళ్ళడం వల్ల కార్మికులు ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి ఎక్కువగా కనపడుతుంది. దాంతోపాటు యజమానికి, క్వారీ యజమానికి, కార్మికులకి మధ్యలో మేస్త్రులు కాంట్రాక్ట్ తీసుకొని ఆ కాంట్రాక్ట్ తీసుకున్న కార్మికులు కొద్ది గొప్ప అడ్వాన్సులు ఇచ్చి వాళ్ళకి అనారోగ్యం ఏర్పడ్డా వాళ్ళు పనిచేయని పరిస్థితుల్లో ఉండా కూడా ఆ కార్మికులు పనులు తీసుకుపోయి వాళ్ళ ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి కనపడుతుంది. ఇటువంటి పద్ధతులన్నీ మానుకోవాలి. కార్మికులకి ఎటువంటి ఏవైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు అమలు చేయాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించి క్వారీల్లో భద్రతా పనిముట్లు ఏర్పాటు చేయాలి. భద్రతా పనిముట్లు ఈయన దగ్గరికి కార్మికులు కూడా పనికి వెళ్ళమని చెప్పేసి అని ఆ క్వారీల్లోకి పనికి వెళ్ళకుండా మానేయాలి. దాంతోపాటు ఎవరైతే ఇప్పుడు ప్రమాదాన్ని బారిన పడి ఉంటారో ఆ క్వారీలకు కూడా అనుమతులు ఉండయా లేవా అనేది కూడా ప్రభుత్వం ప్రభుత్వం దృష్టిలో తీసుకొని వాటి మీద ఎంక్వైరీ, సమగ్రమైన విచారణ జరిపించాలి. ఇదే పరిస్థితి కనుక మళ్ళా పునరావృతం అయితే ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ పోరాటం ఉధృత రూపం దాలుస్తుందని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని ఏ కార్మికులైతే ప్రమాదాల బారిన పడుతున్నారో కోరేల్లో వాళ్ళకి అనుమతులు ఉండయా లేవా, మళ్ళీ ప్రమాదాల బారిన పడే పరిస్థితి లేకోకుండా కోరేల్లో తక్షణమే సమగ్ర విచారణ జరిపించే దానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పని ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియుగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. పరిటాల గ్రామ పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి కోరీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి కోరీ యాజమాన్యాలు సేఫ్టీ పరికరాలు ఇవ్వకపోవడం వల్ల దాదాపుగా ముగ్గురు మంది కార్మికులు చనిపోయారు. ఒక కార్మికుడు ప్రమాదానికి గురయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద ప్రభుత్వ అధికారులు కానీ, గనుల శాఖ మంత్రి కానీ, కార్మిక శాఖ మంత్రి కానీ వీళ్ళెవరూ కూడా సందర్శించకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు కోరీల్లో ఉన్నటువంటి రాయిని బద్దలు కొట్టి డ్రిల్లింగ్ చేసి కసరత్తు చేసి భవనాలు కట్టించుకోవడానికి, ఏర్పాటు చేసుకోవడానికి అన్ని కూడా యాజమాన్యాలు చేస్తూ ఉన్నాయి, కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. కానీ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి యాజమాన్యాలు కసర్లో రాయిని పగలగొట్టి లోడింగ్ చేస్తున్నటువంటి వాళ్ళకి సరైనటువంటి వేతనాలు ఇవ్వట్ల.
ఆరు వందలు ఏడు వందల రూపాయలతోటి వాళ్ళు రోజంతా కూడా పనిచేయవలసి వస్తుంది. ఈ పని కూడా ఎనిమిది గంటలు కాకుండా పది గంటలు పదిహేను గంటలు కూడా పని చేయించుకునేటువంటి పరిస్థితి ఈ కోరీల్లో ఉంది. ఈ రకంగా బానిస వెట్టి చాకరీ చేయించుకుంటున్నటువంటి క్వారీ యాజమాన్యాలు వాళ్ళకి సనే సరైన సౌకర్యాలు కల్పించకుండా, వేతనాలు ఇవ్వకుండా, పని గంటలు కుదించకుండా ఇవన్నీ చేస్తున్నా కానీ కార్మిక శాఖ ఏం చేస్తా ఉంది? ఇంతమంది చనిపోతే సరైనటువంటి ప్రమాణాలు, సేఫ్టీ పరికరాలు ఉపయోగించకుండా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్, అలాగే మైనింగ్ శాఖ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కూడా ఉల్లంఘించి ఇక్కడ పరిటాల పరిధి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి కోరీలు యాజమాన్యాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. దీనికి రాజకీయ పార్టీల అండదండలు కూడా ఉన్నాయి. దానివల్ల యాజమాన్యాలు నిర్లక్ష్యంగా ఉండటం వల్ల ఈ కార్మికులు చనిపోతున్నటువంటి పరిస్థితి. మేము ఐఎఫ్టియుగా, బీసీడబ్ల్యూగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ కోరీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి కనీస వేతనాన్ని అమలు చేయండి, అలాగే ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయండి. అలాగే ఇక్కడ కోరి గోతుల్లో పడి కూడా ప్రాణాలు కోల్పోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రమాదం జరిగినప్పటికీ కూడా తూతూ మంత్రంగా డెబ్బై వేలు ఎనభై వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి. మన కలెక్టర్ గారు వచ్చి దీని మీద సందర్శించినప్పటికీ కూడా దానికి సరైనటువంటి సూచనలు కానీ గైడ్ లైన్స్ కానీ ఇవ్వలేనటువంటి పరిస్థితి. రాబోయే కాలంలో ఇదే రకంగా ఉంటే కోరీలు మూసేంత వరకు కూడా ఐఎఫ్టియు బీసీడబ్ల్యూగా మేము ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని, కార్మిక శాఖని హెచ్చరిక చేస్తా ఉన్నాం. కూల్ రేట్లు అన్ని కూడా పెంచాలని చెప్పేసి అని, ధరలు విపరీతంగా పెరుగుతున్న గీస్ గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల యాభై రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ ఇప్పుడు పదకొండు వందలు అయింది. కానీ వీళ్ళ రేట్లు రెండు వేల పది పద్నాలుగులో ఐదు వందలు ఉంటే ఇప్పుడు ఏడు వందలు పెరగచ్చు. నిత్యావసర ధరలు పెరిగినాయి. కాబట్టి కార్మికులంతా కూడా రేట్లు పెంచాలనేటువంటి ఒక డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ కూడా యాజమాన్యాలు పరిశీలించాలని చెప్పేసి అని మేము ఐఎఫ్టియుగా బీసీడబ్ల్యూగా డిమాండ్ చేస్తాం.
నా పేరు కొప్పుల కుమార్, ఎన్టీఆర్ జిల్లా building construction workers union I F T U జిల్లా ఉపాధ్యక్షుడిని. ఏదైతే పరిటాల కోరీలో సుదీర్ఘంగా వరుసగా జరుగుతున్న ప్రమాదాలులో భాగంగా ఈరోజు ఏదైతే మొన్న దాదాపుగా వారం రోజులు పది రోజుల క్రితం ముగ్గురు చనిపోయారు. అదేవిధంగా నిన్న ఒక కార్మికుడు రాళ్లు పడిపోయి పూర్తిగా ఏదైతే రెండు కాళ్ళు కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యి అంగవైకల్యంతో ఉండే పరిస్థితి ఏర్పడింది. ఆ కార్మికుడు మరి సావు బతుకుల మధ్యన కొట్టుమిట్లాడుతున్నాడు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సమగ్రమైన కోరీలన్నింటిని కూడా సమగ్రమైన దర్యాప్తు చ- అంది చేయాలని, అదేవిధంగా కార్మికులకు కార్మిక శాఖ కూడా ఏదైతే కా- యా- కోరీ యాజమాన్యాలు అక్రమంగా మరి ఈ నడుపుతున్న కోరీల్ని లైసెన్సుల్ని రద్దు చేసి కార్మికుడికి ఏదైతే మరి అంగవైకల్యంతో ఉన్న కార్మికుడికి పూర్తిగా మరి ఉప- కోలు కాళ్ళు కోల్పోయి కోల్పోయినాయి కాబట్టి అతనికి పది లక్షల ఎక్స్గ్రేషియా అని ప- ప్రభుత్వం తరపున ఇవ్వాలని, అదే విధంగా యాజమాన్యం తరపున కూడా అతను మెరుగైన వైద్యం అందించి పూర్తిగా అతనికి న్యాయం చేయాలని యూనియన్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.